నమస్తే, welcome to N H T V ప్రత్యేక చర్చకు స్వాగతం. pakistan ఆఫ్ఘనిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం కొనసాగుతూనే ఉంది. దాడులు ప్రతిదాడులు కొనసాగుతూనే ఉన్నాయి. pakistan కి అష్టదిగ్బంధనం చేసినట్టుగా పరిస్థితి తయారైంది. ఒక పక్క ఆర్థిక సంక్షోభం, రాజకీయ సంక్షోభం, ఇప్పుడు తాజాగా జరుగుతున్నటువంటి ఆఫ్ఘనిస్తాన్ దాడులు. మరి ఈ యుద్ధం పూర్తి స్థాయి యుద్ధంగా మారబోతోందా? ఆఫ్ఘనిస్తాన్ సైన్యం, తాలిబాన్ సైన్యం ఇప్పటికే కొన్ని ప్రాంతాలను, pakistan లో ఖైబర్ పఖ్తుంఖ్వా ప్రాంతంలో కొన్ని జిల్లాలను, కొన్ని చెక్ పోస్టులను కూడా తమ అధీనంలోకి తీసుకున్నట్టుగా మనం వార్తలను చూస్తూ ఉన్నాం. ఇది ఎక్కడికి దారితీస్తుంది? అమెరికా ఆయుధాల్ని ఈ తాలిబాన్ సైన్యం ఉపయోగిస్తున్నట్టుగా మనకు తెలుస్తోంది. మరి ఇది ఎంతవరకు వెళ్తుంది? మరి భారత్ ఏం చేయాలి? ప్రేక్షక పాత్ర పోషిస్తే సరిపోతుందా? ఎందుకంటే పక్క దేశంలోనే జరుగుతున్నాయి కాబట్టి భారత్కి లాభనష్టాలు ఏంటి? ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ రెండు దేశాల మధ్య ఉన్నటువంటి ఉద్రిక్త పరిస్థితులలో భారత్ ఏమైనా ప్రభావితం అవుతుందా? ఏమైనా చేయాల్సినటువంటి అవసరం ఉందా? ఈ అంశాల గురించి మాట్లాడదాం. బ్రీఫ్గా నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు పేకేటి ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్తే రాజుగారు.
ఈ ఆఫ్ఘనిస్తాన్ pakistan మధ్య యుద్ధ వాతావరణం కొనసాగుతూనే ఉంది.
ఇక్కడ
ఈ విషయంలో ఎంతవరకు వెళ్తుంది? ఇప్పటికే కొన్ని ప్రాంతాలను, కొన్ని జిల్లాలను కూడా తాలిబాన్ సైన్యం ఆక్రమించుకుందని చెబుతూ ఉన్నారు. ఎంతవరకు వెళ్తుంది? అమెరికా ఆయుధాలు వాడుతున్నారు తాలిబాన్ సైన్యం అని చెప్తున్నారు. మరి భారత్ పాత్ర ఏంటి ఈ విషయంలో? ప్రేక్షక పాత్ర పోషిస్తే సరిపోతుందా, లేదంటే తాలిబాన్కి ఏమైనా ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఏమైనా సహాయం చేసేటువంటి అవకాశం ఉందా? లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
ఉమ్, అంటే ఇక్కడ మనకి ఇంపార్టెంట్ చూసుకోవాల్సింది ఏంటంటే అండి, ఆఫ్ఘనిస్తాన్లో ఎక్కువ మంది ఉండేవాళ్ళు పష్తూన్లు అంటారు. పష్తూన్లు అంటే పఠాన్లు, పఠాన్లు అంటారు కదా, సో వాళ్ళు ఎక్కువ. అయితే వీరి ప్రాంతాన్ని బ్రిటిష్ వాళ్ళు డివైడ్ చేసింది సగంగా డివైడ్ చేశారు. అంటే మొత్తం పష్తూన్లు ఉండే ప్రాంతాన్ని కొంచెం ఇటు పక్కన వచ్చింది. సో అది దాంతో ఏంటంటే ఎప్పటి నుంచో వాళ్ళకు ఉంది. అంటే ద- ఆ ప్రాంతాన్ని pakistan లో మనకి ఒక నాలుగు ప్రావిన్సులు అంటారు. ఒకటి పంజాబ్, సింధ్, ఖైబర్ ఆ, పఖ్తూన్ ఒకటి, ఇంకోటి బలూచిస్తాన్ ప్రాంతం. ఈ ఖైబర్ పఖ్తూన్ ప్రాంతంలో వచ్చేసరికి ఇక్కడ ఎక్కువ జరుగుతుంది. అంటే వీళ్ళు తాలిబాన్ అంటే pakistan లోనే ఉండే తెహ్రీకే తాలిబాన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏంటంటే వీళ్ళు మే- పష్తూన్లు మేమందరం ఒకటే, మ- మేమందరం అని వాళ్ళు తిరగబడుతున్నారు. సో అయితే దీనికి ఉద్రిక్తత ఎక్కడ చేరిందంటే pakistan వాళ్ళు వెళ్ళి ఆఫ్ఘనిస్తాన్లో ఒక నలభై ఆరు మంది సివిలియన్స్ మీద వాళ్ళ ఎయిర్ స్ట్రైక్ చేయడంతో అది ఇంకా తీవ్ర స్థాయికి వెళ్ళింది. దాంతో వీళ్ళు ఏం చేశారంటే ఒక పదిహేను వేల మంది తాలిబాన్ వెళ్ళి సోల్జర్స్ వాళ్ళు వెళ్ళి అటాక్ చేయడం మొదలు పెడుతున్నారు ఇక్కడ. సో దాంతో యాక్చువల్లీ పెషావర్ క్యాపిటల్ సిటీ దీనికి, ఈ కేపీ ప్రావిన్స్ కి. అయితే దీనికి ఏంటంటే వీళ్ళు ఆల్మోస్ట్ ఒక వంద కిలోమీటర్ దగ్గరికి చేరారు అన్న వస్తుంది అనమాట. అయితే ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే ఇంకెక్కడికి వెళుతుంది ఇది అసలు. దీంట్లో మనకి న్యూస్ లో కూడా చూసాం, భారతదేశం స్టేట్మెంట్ ఏమి ఇచ్చిందంటే pakistan వాళ్ళు అనవసరంగా వెళ్ళి వాళ్ళ భూ ప్రాంతం మీద అనవసరంగా అటాక్ చేశారు, pakistan వాళ్ళు ఎప్పుడు ఉండే అలవాటే ఇది అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. సో దాంతో ఏంటంటే పరోక్షంగా మనం తాలిబాన్కి సపోర్ట్ చేస్తున్నట్టే అయింది అది. అంటే చాలా మందికి అనిపిస్తుండొచ్చు అసలు దీంట్లో భారతదేశం పాత్ర ఏంటి, ఎందుకంటే మనకి తాలిబాన్లకి మనం యాక్చువల్ చెప్పాలంటే ఒకప్పుడు వ్యతిరేకంగా ఉండేవాళ్ళం. ఆ తాలిబాన్ వాళ్ళు అంటే భారతదేశానికి వ్యతిరేకంగా వాళ్ళు మనకి ఈ హైజాక్ జరిగింది కదా మన ఫ్లైట్ ఒకటి ఇండియన్ కాందహార్ ఫ్లైట్ ఏదైతే జరిగిందో దాంట్లో వాళ్ళు మనకి వ్యతిరేకంగా పనిచేశారు, pakistan కి ఫర్గా పనిచేశారు.
కాందహార్. కాందహార్
అలాగే ఎప్పుడైతే ఈ ఇరవై ఒకటి ఇరవై ఇరవై ఒకటిలో ఆఫ్ఘనిస్తాన్ వదిలేసి అమెరికా వాళ్ళు వెళ్ళిపోయారో అక్కడ డిప్లొమాటిక్ ఆఫీసులు అంటే ఫస్ట్ సెటప్ చేసింది pakistan, మిగతా వాళ్ళది ఏం లేదు. అటువంటిది ఇప్పుడు ఇలా ఎలా అయ్యారు అనేది అందరికీ ఆశ్చర్యం కలిగిస్తోంది. ఇప్పటికై కూడా అటువంటి తాలిబాన్ ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా భారతదేశం ఆన్ హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ లో వాళ్ళకి కొంచెం ఫుడ్ కానీ medical supplies, infrastructure projects development అయితే వాళ్ళు సపోర్ట్ చేస్తూ వచ్చారు భారతదేశం నుంచి. అలాగే ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే రీజనల్ ఇంబ్యాలెన్స్ అయిపోతుంది, లేకపోతే ఆఫ్ఘనిస్తాన్ మనకు చాలా ఇంపార్టెంట్, ఆఫ్ఘనిస్తాన్ నుంచే మనం ఇంకా ఇరాన్ వైపు వెళ్ళాలన్నప్పుడు వీళ్ళ డిపెండెన్సీ ఉండకూడదని కొంచెం స్ట్రాటజిక్ డైలాగ్స్ కూడా వస్తూ వచ్చాయి వాళ్ళతో. అలాగే ఇంకోటి మనకి ఏంటంటే హిస్టారికల్లీ కూడా ఆఫ్ఘనిస్తాన్తో మంచి రిలేషన్స్ ఉన్నాయి మనకి. ఎందుకంటే ఎక్కడ ఎప్పుడు చూసినా సరే బాలీవుడ్ సినిమాలే కానివ్వండి, ఇటువంటి సాంగ్స్ ఇవ ఈ పరంగా మనకి మంచి రిలేషన్ ఉంది వాళ్ళతో. సో కానీ అక్కడ ఏంటంటే కొన్ని తాలిబాన్ వాళ్ళు ఏంటంటే హకానీ నెట్వర్క్ అని ఉంటుంది, అది మనకి వ్యతిరేకంగా పనిచేస్తుంది. అందు గురించి అంటే ఆఫ్ఘనిస్తాన్లో భారతదేశం చేస్తున్న ప్రాజెక్టులకి వాళ్ళకి వ్యతిరేకంగా చేయడం ఇటువంటి పనులు వాళ్ళు చేస్తూ వచ్చారు. సరే అయినప్పటికీ ఏంటంటే కొన్ని ఇష్యూలు ఉన్న పెద్ద ఇష్యూలు పెద్ద వాటిలో లార్జర్ కాంటెక్స్ట్లో చూసుకుని ఇవి మనం పక్కన పెట్టేశాం. అయితే ఈ మధ్య ఏంటంటే కొంచెము మళ్ళీ కొంచెం టెక్నికల్ టీం వెళ్ళడం, జూన్ ట్వంటీ ట్వంటీ టూలో వెళ్ళడము, అక్కడ మంచి రిలేషన్షిప్ ఎస్టాబ్లిష్ చేయడము, కొంచెం రీజనల్ కోఆపరేషన్. సో తాలిబాన్ వాళ్ళకి కొన్ని అంశాల్లో వాళ్ళ ఆ షరియా చట్టాలు అవన్నీ మనకి నచ్చకపోయినప్పటికీ కూడా మనకి భారతదేశానికి ఏదైతే మంచిది ఉందో అవి చూసుకుంటూ వాళ్ళని కొంచెం వాళ్ళతో మంచి రిలేషన్లో ఉన్నాం. అంటే మైనస్
అధికారిక అధికారిక సంబంధాలు కాకుండా అనధికారికంగా ఏమైనా వాళ్ళకి మానవతా సహాయం చేయడం కానీ ఇదన్నీ జరుగుతోంది.
అంటే వాళ్ళకి ఏంటంటే దాన్ని బ్యాక్ ఎండ్ ఛానల్ డిస్కషన్లు లేకపోతే కమ్యూనికేషన్ ఎప్పుడూ ఉండే వాళ్ళతో. సో అందుగురించి మనకి వాళ్ళతో ఏం లేదు. కానీ ఇక్కడ మనం ముఖ్యమైనది చూసుకోవాల్సింది ఏంటంటే అజిత్ దోవల్ గారు రోల్ చూసుకోవాలి. చాలా మంది ఈ ఈ విషయం మనకి ప్రస్తావించట్లేదు. అజిత్ దోవల్ గారు ఏంటి అక్కడ రోల్ అంటే ఆయనకి pakistan గురించి బ్రహ్మాండంగా తెలుసు, అలాగే తాలిబాన్ వాళ్ళ గురించి కూడా చాలా బాగా తెలుసు ఆయనకి. వాళ్ళు ఎలా ఆలోచిస్తారో, వాళ్ళకి ఏది ఇంపార్టెంట్, ఇటువంటివన్నీ వారికి చాలా బాగా తెలుసు. ఎందుకంటే అప్పుడు Indian Airlines I C eight one four hijack అయినప్పుడు నైన్టీ నైన్లో మెయిన్ నెగోషియేషన్ చేసింది అజిత్ దోవల్ గారే. సో అప్పుడు ఏంటంటే సరే అప్పుడు ఉండే ఒత్తిడిలో లేకపోతే మన భారతదేశం పౌరుల్ని కాపాడుకోవాలన్న ఉద్దేశంతో మసూద్ అజర్ని కానివ్వండి, ఉమర్ సయ్యద్ షేక్ని, ముస్తాక్ జర్గర్ వాళ్ళని వదిలిపెట్టినప్పటికీ కానీ వాళ్ళతో అట్లీస్ట్ మాట్లాడు డైలాగ్ అయితే స్టార్ట్ చేయాలి కదా.
అవును.
సో అందు గురించి ఆ నెగోషియేషన్ చేయడము, ఇటువంటివి వాటిలో క్రైసిస్ మేనేజ్మెంట్ అక్కడ తెలిసినవన్నీ వీరికే బాగా తెలుసు. అయితే ఏమైందంటే ఇక్కడ వీరు ఏం చేశారంటే ఒక మూడు అంశాలను తీసుకున్నారు. ఏంటంటే ఫస్ట్ స్ట్రాటజిక్ ఎంగేజ్మెంట్, అక్కడ ఏంటి డిప్లొమాటిక్ నుంచి బ్యాక్ ఛానల్ కమ్యూనికేషన్ ఎస్టాబ్లిష్ చేయడం ఒకటి. ఇంకోటి వారు ఆఫ్ఘనిస్తాన్కి కూడా కొన్ని చాలా ట్రిప్స్ చేశారు, మల్టిపుల్ ట్రిప్స్ జరిగాయి వారితో, అంటే అక్కడ వాళ్ళ తాలిబాన్ లీడర్లతో వాళ్ళ రిప్రజెంటేటివ్స్ ఎవరైతే వారితో. ఇంకోటి ఏంటంటే సెక్యూరిటీ పరంగా చూశారు, అంటే శత్రువు శత్రువు కూడా మిత్రువు అవుతాడు. సో అందు గురించి అక్కడ వారు వెళ్ళినప్పుడల్లా pakistan టెరిటరీ నుంచి యాంటీ india టెర్రరిస్ట్ గ్రూపులు ఏమి ఉండకూడదు అన్న దాంట్లో ఆయన చాలా కీలకంగా పనిచేశారు అక్కడ. ఇంకోటి అక్కడ జరుగుతున్న అంటే ఆయనకుండే నెట్వర్క్ కానీ ఇండియన్ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉండి ఏవేవి జరుగుతున్నాయి, మిలిటెంట్ కార్యకలాపాలు ఏవి జరుగుతున్నాయి అవన్నీ వారు ప్రత్యక్షంగా చూసి మనకి ఇన్పుట్స్ వచ్చి మన దే ఇండియన్ ఇంట్రెస్ట్ కాపాడుకుంటూ వచ్చారు. మిగతాదేంటి డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ కానివ్వండి, హ్యుమానిటేరియన్ ఎయిడ్ కానివ్వండి చేసుకుంటూ వచ్చారనమాట. సో దాంతో ఏంటంటే అక్కడ మనకి బ్యాలెన్సింగ్ the relationship, అంటే ఒక పక్క pakistan ఉంది. యాక్చువల్లీ చెప్పాలంటే భారతదేశానికి చాలా క్లిష్టమైన సమయం ఇది. ఎందుకంటే మనకి జనరల్ రావత్ గారు ఉండేటప్పుడు వారు ఏమన్నారంటే India has to fight two and half wars అనేవారు. ఆ టూ అండ్ హాఫ్ వార్స్ కూడా ఇప్పుడు త్రీ అండ్ హాఫ్ వార్ అయింది ఇప్పుడు. సో అందు గురించి ఈ బ్యాలెన్సింగ్ the relationship వాళ్ళతో తాలిబాన్తో ఉండడంతో, అలాగే ఇరాను ఇరాక్తో ఇరాను రష్యాతో కూడా మంచి సంబంధాలు ఏర్పాటు చేస్తూ pakistan ఇన్ఫ్లుయెన్స్ కట్ చేసుకుంటూ వచ్చేసారు. సో అలాగే మిగతా అంతర్గతంగా ఆఫ్ఘనిస్తాన్ ఉన్న టెన్షన్లకు ఏవైతే ఉన్నాయో వీరు కొంచెం ఆయనకుండే ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో
ఈ ఎయిర్ స్ట్రైక్ చేసిన తర్వాత కూడా నలభై ఆరు మంది ఏదైతే చనిపోయారో ఎయిర్ స్ట్రైక్ చేసిన తర్వాత భారత్ ఖండించింది.
అవును అవును అవును
అది ఖండించింది, అది సరైనటువంటి పద్ధతి కాదని చెప్పి ఒక విధంగా pakistan కి ఒక హెచ్చరికలాగానే జారీ చేసింది భారత్, నేరుగా ఇన్వాల్వ్ కాకపోయినా కూడా.
అవును కరెక్ట్. అయితే భారతదేశం ఏంటంటే పరోక్షంగా అక్కడ ఉండే తాలిబాన్ గవర్నమెంట్ అయితే సపోర్ట్ ఉందండి. సో అలాగే వాళ్ళతో అంటే వివిధ ఛానల్స్ నుంచి వాళ్ళతో కమ్యూనికేషన్ ఏర్పాటు చేస్తూ వచ్చింది. అయితే మీరు అడిగింది ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే నిజంగా మరి అంత పేద దేశం కూడా ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ కూడా తాలిబాన్ ప్రభుత్వం ఉన్న చాలా పేద దేశం, మరి వాళ్ళకి అంత శక్తి సామర్థ్యాలు ఎక్కడి నుంచి వచ్చాయి అంటే ఒకటి మనకు ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే టోపోగ్రఫీ, అంటే అక్కడ ఉండే కొండలు అవన్నీ ఏవైతే ఉన్నాయో అసలు టూ థౌజండ్ వన్ తర్వాత వీళ్ళు ఏం చేయలేకపోయారు యుఎస్ వాళ్ళు, వీళ్ళు పట్టుకోలేకపోయారు, చాలా కష్టపడ్డారు కదా అల్ఖైదా వాళ్ళు. ఎందుకంటే అవన్నీ ఏం చేసినా వాళ్ళు ఏం చేయలేకపోయారు. సో దాంతో ఏంటంటే అదొక అడ్వాంటేజ్. వాళ్ళు ఏంటంటే ఈ తాలిబాన్ సోల్జర్లు లేకపోతే వారియర్లు ఏమంటారో, సో వాళ్ళు ఏంటంటే దేనికైనా తెగించిన రఫ్, ఎందుకు పస్తూన్లు అంటే మనకు తెలుసు, పఠాన్లు అనేవాళ్ళు చాలా ఇది ఉంటారు, సో చాలా రఫ్గా ఉంటారు.
అవును.
వాళ్ళకి ఈ యుఎస్ వాళ్ళు ఏం చేశారు, పోతూ పోతూ వాళ్ళకి కొన్ని ఎయిర్ క్రాఫ్ట్లు ఒక డెబ్బై మూడు ఎయిర్ క్రాఫ్ట్లు వదిలేశారు. అంటే హమీద్ కర్సై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లో వదిలేశారు, అదొకటి. ఇంకోటి ఏంటంటే మైన్ రెసిస్టెంట్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒక డెబ్బై వదిలేశారు. సో అలా చాలా వెపన్స్ అవన్నీ వదిలేసి ఉన్న వెపన్ వాల్యూనే చూసుకుంటే దగ్గర దగ్గర ఏడు బిలియన్ డాలర్లు అండి.
ఓ
సో కానీ వీళ్ళు యుఎస్ వాళ్ళు అంటారు, లేదు మేము అవన్నీ ఆపరేట్ కాకుండా మేము అన్ని కంట్రోల్ చేసేసాము, మా దగ్గర అవన్నీ ఉన్నాయి అంత చెప్పినప్పటికీ కూడా అండి, ఫస్ట్ మనం చూసుకోవాల్సింది ఏంటంటే అసలు తాలిబాన్కి ట్రైనింగ్ ఇచ్చి మొత్తం వెపన్స్ ని ఎలా యూజ్ చేయాలని చెప్పిందే యుఎస్ వాళ్ళు యాక్చువల్ చెప్పాలంటే.
అవును అవును అవును
ఎందుకంటే ఎయిటీస్ లో రష్యా కోల్డ్ వార్ టైంలో రష్యాని కొట్టాలని ఈ సిఐఏ వాళ్ళు ఏం చేశారంటే తాలిబాన్ వాళ్ళని పెట్టి పోషించారు. వాళ్ళ ఎక్విప్మెంట్ కానివ్వండి, ట్రైనింగ్లు కానివ్వండి, అవన్నీ ఇచ్చారు. సో అందు గురించి వీళ్ళందరూ ఏవైతే ఉన్నారో ఆ ఎక్విప్మెంట్ యూజ్ చేయడంలో వాళ్ళు దిట్టలు. సో అందు గురించి వాళ్ళు అవి యూజ్ చేసుకుని pakistan మీద తిరగబడుతున్నారు.
అయితే ఇప్పుడు చాలామంది అభిప్రాయపడుతున్నది pakistan కి ఇది లోయెస్ట్ ఫేస్లా కనిపిస్తోంది. ఎందుకంటే ఒక పక్క ఆర్థిక సంక్షోభం, అడుక్కుంటున్నటువంటి పరిస్థితి, ఐఎంఎఫ్ దగ్గర, వరల్డ్ బ్యాంక్ దగ్గర ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ అడుక్కుంటున్నటువంటి పరిస్థితి, తినడానికి తిండి లేనటువంటి పరిస్థితుల్లో ఒక పక్క మళ్ళీ ఆయుధాలను సమకూర్చుకుంటున్నారు, లాంగ్ లాంగ్ రేంజ్ మిసైల్స్ ఇవన్నీ అడుగుతున్నారు. ఇంకో పక్క రాజకీయ సంక్షోభం, ఇమ్రాన్ ఖాన్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళు ఆందోళన చేస్తున్నారు ఒక పక్క. ఇంకో పక్క వచ్చి ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో గొడవ, టీపీటీ, తర్వాత బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు పక్క పక్కలో బలంలాగా వాళ్ళు తయారయ్యారు. ఇది ఇంకా ఆల్మోస్ట్ pakistan ఇక క్రైసిస్లోకి వెళ్ళిపోయింది, అంతర్యుద్ధం స్టేజ్కి వెళ్ళిపోయింది అనేటువంటి వాదనలు వినబడుతున్నాయి. ఇదే లోయెస్ట్ ఫేస్ అనుకోవచ్చా pakistan హిస్టరీలో, చరిత్రలో?
ఇదే లోయెస్ట్ ఫేజ్ కంపల్సరీ అండి. కానీ ఇప్పుడు ఏంటంటే మనకి ప్రాబ్లము, వాళ్ళ దగ్గర న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి, దాన్ని ఎలా సేఫ్ గార్డ్ చేయడం కూడా ఇంపార్టెంటే. ఎందుకంటే pakistan చాలా మటుకు మూడు నాలుగు భాగాలు అయ్యే అవకాశము చాలా కనిపిస్తున్నాయి. వచ్చే ఇంకా వన్ టూ ఇయర్స్ అయిపోవచ్చు అంటున్నారు. అంటే అట్లీస్ట్ ఇంటర్నేషనల్లీ జియో పాలిటిక్స్ తెలిసిన వాళ్ళందరూ కూడా. ఇది వరకు యుఎస్ బాగా సపోర్ట్ చేసేది, వాడి అండదండలు చూసుకుని వీడు రెచ్చిపోయాడు. ఇప్పుడు యుఎస్ కూడా అర్థమైపోయింది, ఇంక pakistan నుంచి ఏం రావట్లేదు మనకు, వేస్ట్ అక్కడ అన్న దాంట్లో ఆ ధోరణిలో ఉన్నాడు. ట్రంప్ వచ్చిన తర్వాత అసలు వాడు ఇంకా పట్టించుకోడు.
సో అందు గురించి ఇంకా ఇప్పుడు చైనాతో కూడా వీళ్ళు గొడవలు పెట్టుకుంటున్నారు. అందు గురించి ఇంకా వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఆర్మీ వాళ్ళు ఎంతో కరప్షన్ చేసిన డబ్బులు అవన్నీ ఏవైతే ఉన్నాయో వాళ్ళు యూకేకి లేకపోతే దుబాయ్‌లకి వాళ్ళకి వెళ్ళిపోతున్నారు. మిగతా ప్రజలకి పరిస్థితి ఏమవుతుందో తెలియదు. ఇన్ని రోజులు మతాన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళు ఎలాగోలా వాళ్ళు నెట్టుకుంటూ వచ్చారు. కానీ ఇంకా అది చేయలేరు ఆ పరిస్థితి. అది దాటిపోతుంది అది. సో అందు గురించి ఈ ఖైబర్ పఖ్తూన్ కానివ్వండి, బలూచిస్తాన్ కానివ్వండి, సింధ్ ప్రాంతం కానివ్వండి, ఏంటంటే మొత్తాన్ని ఇది ఆర్మీ అవన్నీ డామినేట్ చేసేది పంజాబ్ ప్రాంతం. కానీ మిగతా అంతా కూడా ఉంది కదా! సో అందు గురించి దాంతో ఏమవుతుందంటే ఇంకా ఇంటర్నల్లీ వాళ్ళకి సివిల్ వార్ అయ్యే అవకాశం ఉంది. ఇంకోటి ఇప్పుడు గిల్గిట్ బల్టిస్తాన్ కూడా ఉంది. అక్కడ కూడా మనకి చాలా మటుకు టెన్షన్స్ మూలంగా ఇంకా పెద్దగా మ- ఇంకా విడిపోయే లేకపోతే ఇంకేమైనా అయ్యే అవకాశాలు కూడా బాగా కనిపిస్తున్నాయి.
ఓకే,
సో అందు గురించి ఇన్ని చిక్కుల్లో చిక్కుంది. మీరు స్టార్టింగ్ స్టేట్మెంటే చెప్పారు అష్టదిగ్బంధనం అని.
<laughs> అవును,
సో మొత్తం అందు గురించి వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి. సో దాంతో pakistan పరిస్థితి రాసి పెట్టుకోండి, ఇంకొక maximum two to three years లో అది మూడు నాలుగు ముక్కలు అవ్వడం తప్పకుండా అవుతుంది అది.
అంతేనా?
సో కానీ మనకి ఏంటంటే మనకి నైబర్ ఎప్పుడైనా మనకి వాళ్ళు స్టేబుల్ గా లేకపోతే మనకు కూడా ప్రాబ్లమే అది.
<laughs>
సో అందు గురించి ఆ మన బార్డర్ ని సెక్యూర్ చేసుకోవడం కూడా అంతే important.
Correct correct. Okay Prasad గారు, చూద్దాం మరి ఈ పాకిస్తాన్లో అంతర్యుద్ధం వస్తుందా లేకపోతే పరిస్థితి అంతవరకు వెళ్లకుండా ఆర్మీ కానీ మ్యాక్సిమం ఆర్మీ చేతిలోనే ఉంటుంది. ఈ షహబా ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఆర్మీ చేతిలో కీలుబొమ్మలాగా ఉండాల్సిందే. ఎలా హ్యాండిల్ చేస్తారు ఈ క్రైసిస్ సిచ్యువేషన్ని, ఈ సంక్షోభ పరిస్థితిని అనేది మనం తెలియాలంటే మరి కొంతకాలం వెయిట్ చూడాల్సిందే. Thank you so much Prasad గారు చర్చలో పాల్గొన్నందుకు.
Thank you అండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ఇంతవరకు ఎన్హెచ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.